సడన్ గా సైలెంట్ అయిపోయిన ఆ సీనియర్ నాయకుడు రాజకీయాల్లో మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. కొన్నేళ్లుగా అసలు రాజకీయాల ఊసెత్తని ఆ ఫైర్ బ్రాండ్ నేత ఇటీవల మరోసారి వార్తల్లో ఎక్కారు. దాదాపు నలభై ఏళ్ల పాటు జిల్లా రాజకీయాలను ఏలిన ఆ నాయకుడు ఎందుకో కొన్నాళ్ల పాటు సైలెంట్ అయిపోయారు. మళ్లీ ఇన్నాళ్లకు యాక్టివ్ కావడంతో ఆయన అభిమానులంతా హ్యాపీగా ఉన్నారట. ఇంతకీ ఎవరా నాయకుడు, ఆయన గురించి జరుగుతున్న చర్చ ఏంటి? Watch this.
Anantapuram రాజకీయాల్లో జేసీ దివాకర్ రెడ్డిది ఓ ప్రత్యేకమైన స్థానం. కాంగ్రెస్ పార్టీ నేతగా జిల్లా రాజకీయాలను శాసించారు. తాడిపత్రి నుంచి అప్రతిహతంగా గెలుస్తూ వచ్చారు. టీడీపీ టైంలోనూ ఆయన ఏనాడు ఆ పార్టీకి అవకాశం ఇవ్వలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆరుసార్లు గెలిచిన చరిత్ర ఆయనది. రాష్ట్ర విభజన అనంతర పరిణామాలతో టీడీపీలో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అనంతపురం ఎంపీగా గెలిచి సత్తా చాటుకున్నారు. ఆ ఎన్నికల్లో ఆయన తమ్ముడు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి మొట్టమొదటిసారి తాడిపత్రి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జేసీ బ్రదర్స్ ఇద్దరూ పోటీ నుంచి తప్పుకొని తమ వారసుల్ని బరిలో దించి పరాజయం పాలయ్యారు. ఆ ఎన్నికల తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి తిరిగి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా గెలిచి పొలిటికల్గా యాక్టివ్గానే ఉంటూ వస్తున్నారు. కానీ దివాకర్ రెడ్డి మాత్రం పూర్తిగా సైలెంట్ అయిపోయారు. వయోభారంతో ఆయన ఇక రాజకీయాలకు స్వస్తి పలికినట్టే కనిపించారు. స్వపక్ష నేతలైనా విపక్ష నేతల గురించైనా నిర్మోహమాటంగా మాట్లాడే జేసీ దివాకర్ రెడ్డి తరచూ వార్తల్లో ఉండేవారు. చాలా కాలంగా ఆయన పాలిటిక్స్కి దూరంగా ఉంటూ అసలు వాటి గురించి మాట్లాడడమే మానేశారు. గత ఎన్నికల్లో ఆయన కుమారుడు పవన్ రెడ్డికి అనంతపురం ఎంపీగా పోటీ చేసే అవకాశం కూడా దక్కలేదు. అయితే ఆయన తమ్ముడు ప్రభాకర్ రెడ్డి తనయుడు అష్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా రెండోసారి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కొంతకాలం యాక్టివ్గానే ఉన్న దివాకర్ రెడ్డి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. ఆయనపై జగన్ సర్కార్ కేసులు కూడా పెట్టింది. తర్వాత కొన్నేళ్లుగా సైలెంట్ అయిపోయిన పెద్దాయన మళ్లీ ఇన్నాళ్లకు యాక్టివ్ అవ్వడం ఆయన అనుచరులతో పాటు టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతోంది. చాలా కాలం తర్వాత మీడియా ముందుకొచ్చిన ఆయన గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలకు పలు సూచనలు చేశారు.
ఇటీవల దివాకర్ రెడ్డిని పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత పల్లె రఘునాథ్ రెడ్డి కలిసి రాజకీయ అంశాలపై చర్చించుకున్నారు. ఒకే పార్టీలో ఉండే నాయకులు కలవడం విశేషం ఏముంది అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. గత ఐదేళ్లుగా జేసీ ఫ్యామిలీకి, పల్లె ఫ్యామిలీకి అస్సలు పడేదే కాదు. పుట్టపర్తి టికెట్ కోసం ఇద్దరి మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. ఆ క్రమంలో ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఒకరినొకరు తిట్టుకున్నారు. అప్పట్లో ఇద్దరి ఫ్యామిలీల వ్యవహారం టీడీపీ పార్టీ అధిష్టానానికి తలనొప్పి తెప్పించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీ టికెట్ పల్లె కుటుంబానికి ఇవ్వడంతో జేసీ కుటుంబం సైలెంట్ అయింది. జిల్లా మొత్తం టీడీపీ గాలి వీచడంతో టీడీపీ ఘన విజయం సాధించింది. ఇక ఈ కుటుంబాల పోరు కూడా తీరిపోవడంతో ఈ వివాదానికి ఎండ్ కార్డు పడింది. ఆ వివాదం ముగిసిపోవడంతో జేసీ దివాకర్ రెడ్డి కీలకంగా పనిచేశారని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారసులు ఓటమి పాలవడంతో పాటు వయసురీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలతో కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉన్న దివాకర్ రెడ్డి మళ్లీ ఇన్ని రోజులకు పొలిటికల్గా క్రియాశీలకంగా మారడంతో ఆయన అభిమానులతో పాటు టీడీపీ కార్యకర్తలు కూడా ఖుషి అవుతున్నారు.